Welcome to Square Talks. భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత కొంతకాలం నుంచి అభివృద్ధి చెందుతున్న దేశంగా మనం చెప్పుకుంటున్నాం. దాదాపు 70 ఏళ్లకు పైన అవుతుంది. ఇంకా ఇప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది. అభివృద్ధి చెందిన దేశంగా ఎప్పుడవుతుంది అనేది ఇప్పటికీ మనకు తెలియదు. అనేక ప్రభుత్వాలు మారిపోయాయి. మోడీ 2 సార్లు అయిపోయి మూడోసారి ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వమే చాలా ఏళ్ల పాటు పరిపాలించింది. భారతదేశ ఆర్థిక వ్యవస్థ అద్భుతంగా అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వాలు ప్రచారం అయితే చేస్తున్నాయి, కానీ నిజానికి అలా లేదని వాస్తవ పరిస్థితులు చూస్తే అర్థమవుతుంది. మోడీ చాలాసార్లు ఈ మధ్య చాలా కాలంగా ప్రచారం చేస్తున్నాడు, ప్రపంచంలో మనం విశ్వగురువుగా అవతరించబోతున్నాం, విశ్వగురువు భారతదేశం అని. అదేవిధంగా ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతున్నామని, ఇప్పటికీ ఆసియాలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అని చెప్తూనే ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతున్నామని అటు మోడీ, అమిత్ షా, బీజేపీ నాయకులందరూ ప్రచారం చేస్తున్నారు. ఇది చూస్తే భారతదేశం ధనంతో కలకలలాడుతున్నది, ప్రజలందరూ చాలా అద్భుతంగా బతికేస్తున్నారు అని దూరంగా ఉండి చూసేవాళ్ళకు, ముఖ్యంగా ఇక్కడి నుంచి అమెరికా, లండన్, కెనడా వెళ్ళి బతుకుతున్న వాళ్లకు ఈ రిపోర్ట్లన్నీ చూసి భారతదేశం, మోడీ చెప్పే మాటలు, వాళ్ళు ప్రభుత్వం విడుదల చేసే రిపోర్ట్లు చూసి భారతదేశం ప్రజలు చాలా హ్యాపీగా ఆనందంగా బతుకుతున్నారు, చాలా స్వేచ్ఛగా ఖర్చు పెట్టుకుంటున్నారు, చాలా ఆదాయం వస్తుంది, చాలా ధనవంతమైన దేశంగా మారిపోయింది. దాన్నే వాళ్ళు రామరాజ్యంగా కూడా ప్రచారం చేసుకుంటారు. అయితే వాస్తవ పరిస్థితి ఏంటి? మనం చెప్తే బయటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు చెప్తే అది అబద్ధం అనుకుంటారు. కానీ ఒక వ్యాపార సంస్థ తన వ్యాపారంలో భాగంగా, వ్యాపార ప్రయోజనంలో భాగంగా మొత్తం భారతదేశంలో ఒక సర్వే నిర్వహించి ఒక రిపోర్ట్ విడుదల చేసింది. blume ventures అనేది ఆ సంస్థ పేరు. అది రెగ్యులర్గా రిపోర్టు విడుదల చేస్తుంటుంది. భారతదేశంలో కొనుగోలు శక్తి ఎంతమందికి ఉన్నది, పెట్టుబడిదారులు తయారు చేసి మార్కెట్లోకి విడుదల చేసే వస్తువులను ఎంతమంది కొనుగోలు చేయగలరు, ఆ శక్తి ఎంతమందికి ఉన్నది అని తెలుసుకోవడం కోసం ఆ సంస్థ ఈ విధంగా సర్వేలు చేస్తుంటుంది. ఆ విధంగా సర్వే ఈ మధ్య తాజాగా ఒక సర్వే రిలీజ్ చేసింది. అందులో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మన భారతదేశ జనాభా 140-150 కోట్లకు దగ్గరకు వచ్చింది. ఇందులో 100 కోట్ల మందికి డబ్బులు ఖర్చు పెట్టుకునేందుకు, అవసరమైనంతగా ఖర్చు పెట్టుకునేందుకు డబ్బులు లేవు. 100 కోట్ల మంది, 5 కోట్లు, 10 కోట్లు, 20 కోట్లు కాదు, 100 కోట్ల మంది, 150 కోట్లలో 100 కోట్ల మందికి అవసరమైనంతగా డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి లేవు, సొమ్ము లేదు. ఎంత అంటే అంత హ్యాపీగా డబ్బులు ఖర్చు పెట్టుకునే వాళ్ళు ఒక 13 నుంచి 13, 14 కోట్ల మందే ఉన్నారు భారతదేశంలో అనేది blume ventures సంస్థ చెప్పిన సర్వే చెప్పిన నిజాలు. దీన్ని ఆధారంగా చూస్తే రోజు రోజుకి దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందని ప్రచారం చేస్తున్నప్పటికీ దేశ ప్రజలు మాత్రం ఆర్థికంగా దిగజారుతున్నారు. కొంతమంది సంపన్నులే మరింత సంపన్నులుగా మారుతున్నారు. దేశ ఆదాయం ఆ విధంగా పెరుగుతుందని మనం లెక్క చూపించుకుంటున్నాం. కొంతమంది సంపన్నులు మరింత సంపన్నులుగా మారుతున్నారు. దాదాపు భారతదేశంలోని ఆదాయంలో 57.7% ఆదాయం సంపద, సారీ ఆదాయం కాదు సంపద, భారత సంపదలో 57.7% సంపద 10 మంది భారతీయుల దగ్గరనే ఉన్నదనేది అనేక రిపోర్ట్లు చెప్తున్నాయి. అంటే వచ్చిన మొత్తం భారతదేశంలో మొత్తం సంపద ఎక్కువ శాతం, దాదాపు 60% దాకా అతి కొద్ది మంది చేత 10 మంది దగ్గర, 10% మంది దగ్గరనే ఉంది. అంటే భారతదేశంలో ఎంతమంది పేదరికంలో ఉన్నారు అనేది అర్థమవుతుంది. 22% మందే అంతో ఇంతో ఆర్థిక స్తోమత ఉన్నది. 2015-16లో ఈ 22% అనేది వచ్చిన రిపోర్టు. ఇవాళ ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళ శాతం 15% పడిపోయింది అనేది రిపోర్ట్స్. అంటే ఒకవైపు కొనుగోలు శక్తి, ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోతున్నది. దానికి కారణం ధరలు పెరగడం, ఇవన్నీ ఒక కారణమైతే ఆదాయాలను కోల్పోవడం, ముఖ్యంగా కోవిడ్ తర్వాత ఈ విధంగా ఆదాయాలు కోల్పోవడం అనేది చాలా ఎక్కువైంది. కోవిడ్ తర్వాత ఉద్యోగాలు కోల్పోతున్నారు. కోవిడ్లో కోట్ల మంది ఉద్యోగాలు కోల్పోయారు. మనం చూసాం కోవిడ్లో కార్మికులు ముంబై నుంచి, మన ఇతర బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి కార్మికులు రోడ్లు పట్టుకొని బస్సులు లేక, వెహికల్స్ ఏమీ లేక రోడ్ల మీద నడిచి వందల కిలోమీటర్లు నడిచిపోయిన పరిస్థితి మనం చూసాము. అంటే ఎక్కడెక్కడి నుంచో బతకడానికి ఎక్కడికో పోతున్న కార్మికులు బతకడానికి ఆ రోజుల్లోనే కోవిడ్కి ముందే ఆ విధంగా 10,000కు 5,000 కోసం అక్కడికి పోయిన కార్మికులు ఉన్నారు. కోవిడ్ తర్వాత ఆ విధమైన ఉద్యోగాలు, చాలా ఉద్యోగాలు కోల్పోయారు, కార్మికులు కోల్పోయారు, మిగతా వైట్ కాలర్ ఉద్యోగాలు కోల్పోయారు, చాలా సంస్థలు మూసేసే పరిస్థితికి వచ్చింది. దేశంలోని అనేక సంస్థలు మూసేశారు. దాంతో కార్మికులు, ఉద్యోగులు ఉద్యోగాలు కోల్పోయారు. ఇప్పుడు blume ventures ఇచ్చిన రిపోర్టు కూడా 2019కి ఇప్పటికీ తేడా కోవిడ్ మధ్య కాలంలో జరిగిన పరిణామాల నేపథ్యంలోనే ఆ రిపోర్ట్ వచ్చింది. కోవిడ్ మధ్యకాలంలో జరిగిన పరిణామాలు, కొంతమంది ముఖ్యంగా ఫార్మా కంపెనీస్కి చెందిన వాళ్ళు తమ ఆదాయాలను 10 రెట్లు, 20 రెట్లు, 30 రెట్లు పెంచుకున్నారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంత పేదలు మరింత పేదలుగా మారిపోయారు. పట్టణ ప్రాంతంలో పనిచేసే కార్మికులు, ఉద్యోగులు ఉద్యోగాలు కోల్పోయారు. కొన్ని లక్షల మంది ఉద్యోగాలు కోల్పోయారు. పేదలు మరింత పేదలుగా మారిపోయారు. ఈ పరిస్థితి వల్ల కొనుగోలు శక్తి లోపించి, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ దేనికంటే వాళ్ళ వస్తువులు అమ్మకాలు తగ్గిపోయినాయి కాబట్టి. అమ్మకాలు ఎందుకు తగ్గిపోయాయి? ప్రజల్లో కొనుగోలు శక్తి లేదు, ఖర్చు పెట్టడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. సిద్ధంగా లేరంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. మరి ఒకవైపు బీజేపీ, అంతకుముందు కాంగ్రెస్ కూడా మరి చాలా ధనిక దేశమని, ధనిక ఆర్థిక వ్యవస్థని ప్రచారం చేస్తున్నది. ప్రపంచంలోనే మూడవ అత్యంత పెద్ద బడ్జెట్ మనం ప్రవేశపెట్టబోతున్నాం అనేది కూడా మోడీ చెప్తున్నాడు కదా. మరి ఇదేలా సాధ్యం? నిజంగానే అత్యంత పెద్ద బడ్జెట్ పెట్టే అవకాశం ఉంది. భారతదేశంలో ప్రజలందరికీ సంపద లేదు, కానీ భారతదేశ ప్రభుత్వం దగ్గర అంబానీ, అదానీ, టాటా, బిర్లా, గోయంకాలు, గోద్రేజులు ఇటువంటి వాళ్ళ ఒక 10% మంది అని రిపోర్ట్లు చెప్తున్నాయి. 10% మంది దగ్గర ఇంత ఆస్తులు ఉండకపోవచ్చు. ఒక 100 కుటుంబాల దగ్గర లక్షల కోట్ల రూపాయల ఆస్తులు పోగుబడి ఉన్నాయి. ఇంకొంతమంది దగ్గర వందల కోట్ల రూపాయల ఆస్తులు పోగుబడి ఉన్నాయి. అదే 10%గా రిపోర్ట్లు మనకు చెప్తున్నాయి. అంటే భారతదేశ సంపదలో దాదాపు 60% రిపోర్ట్లు చెప్తున్నది 60% కానీ ఇంకా ఎక్కువ శాతమే 70% దాకా ఒక 10 మంది చేతుల్లోనే, ఒక 10-20 మంది లేకపోతే 100 మంది, 200 మంది చేతుల్లోనే ఉండడం వల్ల సంపదలో ఎక్కువ భాగం వాళ్ళు కొల్లగొట్టకపోవడం వల్ల పేదరికం రోజు రోజుకు పెరుగుతున్నది. దానివల్ల 100 కోట్ల మంది అనేది blume ventures చెప్తున్నారు, కానీ 100 కోట్ల కంటే ఎక్కువ మంది ఇవాళ ప్రజలు కొనుగోలు శక్తిని కోల్పోయారు. తమకు అవసరమైన దాన్ని, అత్యవసరమైన దాన్ని కూడా కొనుక్కోలేని పరిస్థితి ఇవాళ ప్రజలకు ఉంది. దీనికి కారణము, మనం ఒకవైపు సంక్షేమ రాజ్యంగా భారతదేశాన్ని చెప్పుకుంటున్నాం, మన రాజ్యాంగంలో కూడా రాసుకున్నాం మనది సంక్షేమ రాజ్యం అని. మొట్టమొదట స్వతంత్రం వచ్చిన తర్వాత మనం సంక్షేమ రాజ్యం అని చెప్పుకున్నాం. సంక్షేమ రాజ్యం అర్థమే ప్రజల సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. ప్రజల సంక్షేమ ఉచితాల గురించి మాట్లాడతారు వీళ్ళు. ఉచితాలు ఇస్తే ప్రజలు బద్దకస్తులైపోతారు, ప్రజలకు ఉచితాలు ఇవ్వద్దు, ఫ్రీలు ఇవ్వద్దు అని. సంక్షేమ రాజ్యంలో ప్రజల సంక్షేమం ప్రధానం కాబట్టి రాజ్యాంగం రాసుకున్న ప్రకారం ప్రజలకు పనులు లేనప్పుడు, ఉపాధి లేనప్పుడు ఉచితాల ద్వారానే ప్రజలు బతుకు వెళ్ళదీస్తారనేది వాస్తవం. సబ్సిడీ ఇచ్చి 2 రూపాయలకు 1 రూపాయికో కిలో బియ్యం ఇవ్వకపోతే ఇప్పటికీ చాలా చోట్ల రోజు అన్నం తినే పరిస్థితే ఉండని పరిస్థితి భారతదేశంలో ఉంది. రోజు అన్నం తినాలంటే రూపాయికి 2 రూపాయలకు బియ్యం లేదు, చపాతీలో రొట్టెలో తినే ప్రదేశంలో రూపాయికో 2 రూపాయలకు గోధుమలు, కిలో గోధుమలు ఇవ్వకపోతే ఇప్పటికీ ఆ రొట్టెలు లేకపోతే ఆ అన్నం తినే పరిస్థితి ప్రజల దగ్గర లేదు, భారతదేశంలో ప్రజల దగ్గర. అందుకనే సంక్షేమ రాజ్యంగా మనం ప్రకటించుకుంటున్నాం కాబట్టి ఇటువంటి రాయితీలు, ఉచితాలు ఇవ్వాలి. మన వాళ్ళు మాత్రం ఒకవైపు ప్రచారం చేస్తారు ఉచితాలు. మోడీ బహిరంగ సభల్లో ఈ ఉచితాలు అనేవి రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థను నాశనం చేస్తాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితాలు ఇవ్వద్దు, పార్టీలు ఎలక్షన్లప్పుడు ఉచితాలు ఇస్తామని ప్రకటనలు చేయొద్దు, హామీలు ఇవ్వద్దు అని మోడీ మాట్లాడాడు. అదేవిధంగా ఉచితాల గురించి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే కూడా మాట్లాడాడు. వీళ్లకు ఉచితాల గురించి ఇంత, పేదలకు ఇచ్చే ఉచితాల గురించి ఇంత మాట్లాడే వీళ్ళు అంబానీలకు లక్షల కోట్ల రూపాయలు లోన్లు తీసుకున్న లోన్లు మాఫీ చేస్తారు, అదానీలకు మాఫీ చేస్తారు, వందల మంది పెట్టుబడిదారులకు లోన్లు మాఫీ చేస్తారు. వాళ్ళని అడిగే నాదుడే ఉండడు, వాళ్ళని ఏమీ చేయలేరు. విజయ్ మాల్యా లాంటి వాడైతే వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు సంపాదించి విదేశాలకు పారిపోతాడు. వాళ్ళని రప్పిస్తా అని హామీ ఇచ్చిన మోడీ ఇప్పటి వరకు వాళ్ళను రప్పించడం కాదు కదా, పక్కన పెట్టి వాళ్ళతో మాట్లాడడం కూడా మాట్లాడలేకపోయాడు. కనీసం వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి. భారతదేశంలో కోట్ల రూపాయల ఆస్తులను, సంపదను స్విస్ బ్యాంకుల్లో దాచుకున్న వాళ్ళు, దాచుకుంటున్న వాళ్ళు, దాచుకున్న వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. స్విస్ బ్యాంకుల్లో ఉన్నదంతా భారతదేశం తీసుకొచ్చేస్తా, అలా తీసుకొస్తే ప్రతి ఒక్కల ఖాతాలో, ప్రతి ఒక్క భారతీయుల ఖాతాలో 15 లక్షల రూపాయలు వస్తాయని ప్రకటించాడు మోడీ. 15 లక్షల రూపాయలు కాదు కదా, ఒక్క అకౌంటుని కూడా అక్కడి నుంచి తరలించలేకపోయాడు భారతదేశానికి. స్విస్ బ్యాంకుల్లో దాచుకున్న భారతీయుల లెక్కలు కూడా మోడీ ఇప్పటిదాకా తేల్చలేకపోయాడు. ఎవరెవరు దాచుకున్నారనే విషయం కూడా భారత ప్రజల ముందు ఉంచలేకపోయాడు. ఈ పరిస్థితి ఉంటే ఈ రిపోర్టు 100% కరెక్ట్ అవుతుంది. ఇట్లాంటి రిపోర్టు అంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు 100-200 మంది దగ్గర పోగుబడి ఉంటే, భారతదేశ సంపదలో 70% ఒక దగ్గర పోగుబడి ఉంటే మిగతా వాళ్ళు పేదరికంలో ఉండాల్సిందే. పేదరికంలో ఉంటేనే వాళ్ళు ధనవంతులుగా మారుతారు. సంపద ఉన్న సంపదను పంచుకోవడం అంటే ఇదే వాళ్ళ దృష్టిలో.
కొందరు 70% తీసుకోవాలి, కొందరు 30%లో మిగతా 100, 120 కోట్ల మంది ఆ 30%లో బతకాలి. దానివల్లనే ఇప్పటికీ పేదరికం తగ్గకపోవడం, ఆకలి చావులు, రైతుల ఆత్మహత్యలు, మన ఎవరు మగ్గం నేసే వాళ్ళ పద్మశాలీల ఆత్మహత్యలు, ఇలా అనేక రకాల ఆత్మహత్యలు జరగడానికి కారణం ఈ పాలకుల విధానాలే. పెట్టుబడిదారులకు భారతదేశ ఆర్థిక వ్యవస్థలో ఎక్కువ భాగం పెట్టుబడిదారుల కోసం ఖర్చు పెడుతూ ప్రజల కోసం అతి తక్కువ ఖర్చు పెడుతున్న ప్రభుత్వాలు ఉన్నంతకాలం ప్రభుత్వాలు చట్టాల రూపకల్పనలో కానీ విధానాల రూపకల్పనలో కానీ పూర్తిగా పెట్టుబడిదారుల వైపే మొగ్గు చూపుతున్నంత కాలం ఈ విధమైన పరిస్థితి ఉంటుంది. blume ventures చేసిన ఈ సర్వేని ఆధారంగానైనా భారతదేశంలో ఇప్పుడున్న ప్రభుత్వం, ప్రతిపక్షాలు దీని గురించి ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. 100 కోట్ల మంది ప్రజలకు ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు లేవు అనేది నిజంగా అవమానకరమైన విషయం. 70 ఏళ్ల తర్వాత కూడా, స్వతంత్రం వచ్చి 70 ఏళ్ల తర్వాత కూడా 100 కోట్ల మంది ప్రజలకు ఖర్చు పెట్టుకోవడానికి సరైన డబ్బు లేదు అనేది అవమానకరమైన విషయం. ప్రపంచంలో తల ఎత్తుకుని తిరగలేని పరిస్థితి ఉంటుంది. మనకంటే చిన్న దేశాలు చాలా ధనవంతమైన దేశాలు ఉన్నాయి. మనతో పాటే స్వతంత్రం వచ్చిన చైనా లాంటి వాళ్ళు అద్భుతంగా ఎదిగిపోతుంటే, ప్రపంచ అమెరికా లాంటి దేశాలతో పోటీ పడుతుంటే, మనం ఇంకా 100 కోట్ల మంది ఖర్చు పెట్టుకొని తిండి లేక, అనేక కోట్ల మంది తినడానికి తిండి లేక బాధపడే పరిస్థితి ఉన్నందుకు సిగ్గుపడుతూ ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు దీని మీద సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాను. Thank you.